ఎవరు నువ్వు? ఎవరు? మాకేమవుతుంది?
మహారాణి తిరుమలాంబ,
మహారాజా,
నీళ్లు,
నా లోటా మహారాజా,
నీళ్లు.
మహారాజా, మహారాజా, నా లోటా విరిగిపోయింది.
మేము మీకు రేపు ఒక కొత్త లోటా తీసుకుని వస్తాము మహారాణి. మహారాణి, మీరు ఇతని హృదయ స్పందన, ఊపిరి ఆగిపోయాయి. అంటే ఇతను మరణించాడు. మహారాణి తిరుమలాంబ.
శారదా, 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 లెగు, తలుపు దగ్గర ఎవరో ఉన్నారు.
మీకేమైంది? బయట ఎవరూ లేరు.
నిరీక్షించు, మరలా తలుపు తడతారు.
ద్వారం దగ్గర ఎవరో ఉన్నారు, ఎవరో తలుపు తడుతున్నారు.
నేను అదే కదా చెప్తున్నాను, ఎవరో ఉన్నారు.
అయితే ఇక్కడే కూర్చొని ఏం చూస్తున్నారు? వెళ్ళండి, వెళ్ళి తలుపు తీయండి.
నేనెందుకు వెళ్ళాలి? నువ్వు వెళ్ళు.
ఒక పని చేయండి, మీరు ముందు నడవండి, నేను మీ వెనకే నడుస్తాను.
నిజంగానా?
ఈ రోజు రాత్రికి నాకు నిద్ర దొరకదేమో అనిపిస్తుంది.
ఎవరున్నారు? ఎవరున్నారు బయట? భయపెట్టావమ్మా.
ఇంత రాత్రిపూట ఎవరై ఉంటారు?
అదే కదా నేను అనుకుంటున్నాను. అమ్మా వెళ్ళి తలుపు తెరువు, అమ్మా వెళ్ళి.
నేనెందుకు వెళ్ళాలి? నువ్వే వెళ్ళు.
ఇది తెరవాలంటే వీరుడు ఉండాలి, లేదా మూర్ఖుడు ఉండాలి. మూర్ఖుడు, మూర్ఖ. గోవిందు, తలుపు ఎవరో కొడుతున్నారు, వెళ్ళి చూడు నాన్న.
తమరి ఆజ్ఞ బావగారు.
ఆగు, మీరు నా తమ్ముణ్ణి మూర్ఖుడు అనుకుంటున్నారు.
కాదు, గొప్ప వీరుడు, గొప్ప వీరుడు అనుకుంటున్నాను, చాలా గొప్ప వీరుడు.
గొప్ప వీరుణ్ణి, గొప్ప వీరుణ్ణి.
గోవిందు ఎక్కడికి వెళ్ళడు.
ఏమిటి అమ్మ, అమ్మా
ఏం చూస్తున్నారు?
అమ్మా, కొత్వాల్ గారు మీరా?
ఆ నేనే.
నేను నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను కదా, ఎవరు ఎవరు అని, మీరు ఎందుకు పలకలేదు?
అయ్యో, ఎప్పటి నుండో తలుపు దగ్గర నిలబడి తడుతూనే ఉన్నాను, మీరు నిద్ర లేవడం లేదు. మరేం చేయను, నాకు నిద్ర వచ్చేసింది.
చూసావమ్మా, ఎంత విచిత్రమైన మనిషి ఈయన. ద్వారం దగ్గర నిలబడి ఎవరైనా నిద్రపోతారా? సరే, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
రాత్రి బాగా మసాలా వేసిన కూర తినేశాను, అందుకే కడుపు పాడైపోయింది రామకృష్ణ గారు. ఎంతో కష్టమే నిద్ర పట్టింది. పిల్లలు అల్లరి చేసి లేపేశారు. మళ్ళీ వారిని నిద్రపుచ్చి నిద్రపోవడానికి ప్రయత్నిస్తుంటే మిమ్మల్ని తీసుకుని దర్బారుకు హాజరు కమ్మని సందేశం వచ్చింది.
సరే, రెండు నిమిషాలు ఉండండి, ఇప్పుడే వస్తాను.
మరలా ఎదురు చూడాలా? అరే, అదేంటి? ఏయ్, ఎవరు నువ్వు? చూడు, ఎవరైనా కానీ పైకి లేగు. ఇది నిద్రపోయే స్థలం కాదు, రాజదర్బారు. మహారాజు కూడా వస్తూ ఉంటారు. రామకృష్ణ పండితుల వారు, మీరెళ్ళి లేపండి.
నేనెందుకు లేపాలి? కొత్తవాళ్ళు మీరా నేనా?
అరే, నేనైతే నగరానికి కొత్తవాళ్ళని కదా, కానీ ఇది రాజదర్బారు, ఇది నా నగర పరిధిలోకి రాదు. మీరు ప్రత్యేక సలహాదారు, అందుకే ఇది మీ బాధ్యత అవుతుంది.
ఆ కానీ నేను
చూడండి రామకృష్ణ పండితుల వారు, ఈ కాని గిని లాంటివి ఏం చెల్లవు. ముందు మీరు వెళ్ళి ఎలాగైనా లేపండి.
సర్లేండి. మహాశయ, ఏమిటండి ఇక్కడ శవం ఉంది?
అది రామకృష్ణ పండితుల వారు, నిద్ర అనేది లేక తూలిపోతున్నాను నేను.
అర్థమైందిలేండి, పేరుకి పెద్ద కొత్తవాలు. ప్రణామాలు మంత్రి గారు. ఈ శవం ఎవరిది?
ప్రణామాలు.
దర్బార్లో ఎందుకుంది?
ఈ వ్యక్తి ఈ రోజు రాత్రి మన మహారాజు మీద దాడి చేశాడు.
ఇంత రాత్రిపూట అంత ఆపదే వచ్చిందో తెలియడం లేదు. హాయిగా నిద్రపోతున్నాను. ఆ ప్రణామాలు ప్రణామాలు.
ప్రణామాలు గురుదేవా.
ఈ మూర్ఖ వ్యక్తి ఎవరు? రాజదర్బారుకి మధ్యలో ఎలా నిద్రపోతున్నాడేమిటి? మీరందరూ ఏంటి? మీలో ఎవరికి రాజదర్బారు యొక్క మానమర్యాదల గురించి కొంచెం కూడా తెలియదా? ఒక వ్యక్తి రాజదర్బారు మధ్యలో నిద్రపోతున్నాడు, కానీ మీరు సంధి ప్రయోజనాల గురించి చూస్తున్నారు. ఇది సిగ్గుపడాల్సిన విషయం. లే లేవమంటే లే.
గురుదేవా, ఈ వ్యక్తి
ఈ వ్యక్తి ఎవరైనా కానీ రామకృష్ణ పండితుల వారు ఈ విధంగా రాజదర్బారు మధ్యలో నిద్రపోకూడదు. లే, లేవమంటున్నా. నువ్వు లేవకపోతే నా మంత్రశక్తితో నిన్ను నిద్రలో ఉండగానే భస్మం చేసేస్తాను. లే. అయ్యో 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 అయ్యో.
ఈ వ్యక్తి మరణించిన మరణించిన వ్యక్తిలా ఎందుకు పడుకున్నాడు?
ఎందుకంటే అతను మరణించాడు.
కానీ ఇతను నవ్వుతున్నాడు.
ఇతని ముఖమే అలా ఉంది.
ధనిమని, గురుదేవులకి నీరు తెచ్చివ్వండి.
సరే రామకృష్ణ పండితులు గారు.
నీళ్ళివ్వండి, నీళ్ళివ్వండి, నీళ్ళివ్వండి.
మహారాజుల వారు ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామం. క్షమించండి, మీ అందరినీ ఈ విధంగా అర్ధరాత్రిపూట ఇక్కడికి పిలవాల్సి వచ్చింది. కానీ సమస్య తీవ్రమైంది. ఈ వ్యక్తి మా మీద దాడి చేశాడు.
నాకంతా అర్థమైంది మహారాజా. ఈ వ్యక్తి మరణం ఇతన్ని ఈడ్చుకుంటూ మీ గది వరకు తీసుకొచ్చింది. మా మహారాజు మీద ఎవరు దాడి చేస్తారో మరణం వారిని తన ఆహారంగా చేసుకుంటుంది. కానీ మూర్ఖుడా, నువ్వు ఈ విషయం తెలుసుకోలేకపోయావు. ఇప్పుడు చూడు చూడు నీ పరిస్థితి ఏమిటో. మహారాజు ఎదురుగా నీ శవం పడుంది.
మహారాజా, దయచేసి వివరంగా చెప్తారా?
ఆ చెప్పండి మహారాజా, చెప్పండి.
మేము మా గదిలో నిద్రపోతున్నాము. అప్పుడే మేము ఒక శబ్దం విన్నాము. ఇక మాకు మెలకువ వచ్చింది.
ఆ తర్వాత ఏం జరిగింది మహారాజా?
ఆ తరువాత చేతిలో ఒక పెద్ద కత్తి పట్టుకుని ఇతను మా వైపుకి రావడాన్ని మేం చూశాము. ఇతను మా మీద దాడి చేయకముందే మేము కూడా ఇతన్ని గట్టిగా ఒక తన్ను తన్నాము. ఇక మహామంత్రి గారు, మేం చెప్తున్నది వింటున్నారు కదా?
అవును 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 మహారాజా.
సరే.
ధనిమణి, మహారాజు గారి మాటలు ఆసక్తికరంగా ఉన్నాయి, నా ఉత్సుకత పెంచుతున్నాయి. వెళ్ళి కొంచెం పానీయం ఏర్పాటు చేయండి. వెళ్ళండి.
పదమణి, మనం పానీయాలు తీసుకుందాం.
మహారాజా, తర్వాత ఏం జరిగింది?
ఆ తరువాత ఈ వ్యక్తి సంభాళించుకొని మరలా నిలబడ్డం మేం చూశాము.
మహారాజా, మీరితన్ని మెల్లగా తన్నుంటారు. ఎందుకంటే మీ దెబ్బలు తింటే ఏనుగు కూడా మూర్ఛపోతుంది. ఆ నేను అలా విన్నాను. తర్వాత ఏమైంది మహారాజా?
తరువాత ఇతను మరలా మా వైపుకొచ్చాడు. మేము కూడా ఇతన్ని మరలా మెల్లిగా తన్నాము.
రెండోసారి కూడా మెల్లగానే తన్నారా? అర్థమైంది మహారాజా, అర్థమైంది. అంటే మీరు ఇతనితో యుద్ధం చేయలేదు, ఆటలాడుకున్నారు. అలాగా. ఆ తర్వాత ఏం జరిగింది మహారాజా?
ఆ తరువాత మాకు మహారాణి తిరుమలాంబ కనిపించడం జరిగింది.
మహారాజా, ఇలా విచిత్రంగా కనిపించే వ్యక్తి ముఖంలో మీకు మహారాణి తిరుమలాంబ కనిపించారా?
కాదు గురుదేవా, మేమితన్ని చంపబోతున్నాము. ఈ లోపలే మహారాణి తిరుమలాంబ చేతిలో లోటా పట్టుకొని నిలబడున్నారు. ఇక ఇతని తల మీద దెబ్బ వేశారు. అప్పుడు ఇతను మరణించాడు.
అవునా? మహారాణి తిరుమలాంబ ధన్యులు. ఆమె మా మహారాజు వారి ప్రాణాల్ని రక్షించారు.
గురుదేవా, రక్షించారు అంటే ఏమిటి అర్థం? ఇతనితో యుద్ధం చేసింది మేము. మేము చెప్పాం కదా, మేము కూడా ఇతన్ని రెండుసార్లు తన్నడం జరిగింది.
మహారాజా, మీరు ఇప్పుడే కదా చెప్పారు మహారాణి తిరుమలాంబ లోటాతో ఇతని తల మీద కొట్టారని.
ఆ లోటాతో కొట్టారు, కానీ
విషయానికి రండి. అసలు విషయం ఏమిటంటే, ఈ విచిత్రమైన గుర్తులున్న వ్యక్తి ఎవరు? పైగా ఇతను మహారాజు గారి మీద ఎందుకు దాడి చేశాడు?
మేము కూడా ఇదే తెలుసుకోవాలనుకుంటున్నాము. అందుకే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించాము. కానీ గురుదేవా, మీరు మమ్మల్ని వ్యర్థమైన ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు.
అది
తీసుకొచ్చాం గురువుగారు.
ఇవ్వండి.
ఇదేమిటి?
రే మూర్ఖులారా, మహారాజుల వారి మీద దాడి జరిగింది, కానీ మీకు పలహారాల గురించి బెంగ. మూర్ఖుడా, ఇక్కడి నుంచి వెళ్ళండి, ఇక్కడి నుంచి వెళ్ళండి. మూర్ఖులు మహారాజా.
మహామంత్రి గారు, ఈ వ్యక్తి గురించి మరింత సమాచారం సేకరించండి.
తమరి ఆజ్ఞ మహారాజా. కానీ ఈ శవాన్ని ఏం చేయాలి?
ఏం చేస్తారు? నూతిలో పడేయడమే.
గురుదేవా, ఇతని అంతిమ సంస్కారం.
రామకృష్ణ పండితుల వారు, ఏ వ్యక్తి మన మహారాజు మీద దాడి చేశాడో అతని కర్మకాండలు నేను ఇక్కడుంటుండగా జరగనివ్వను, అసలు జరగనివ్వను. ఇతనికి అంతిమక్రియలు చేయకండి, ఇతన్ని నూతిలో పడేయండి.
గురుదేవా, ఒకవేళ ఈ శవాన్ని మీరు నూతిలో పడేస్తే నూతి నీళ్లు కలుషితమైపోతాయి.
మా నూతిలోనా? నేను మా నూతి గురించి మాట్లాడడం లేదు. అదే విజయనగరం బయట నుయ్యుంది కదా, దానిని ఎవరు ఉపయోగించడం లేదు, దాని గురించి మాట్లాడుతున్నా. దానిలో పడేయండి.
ఏంటి మహారాజా ఇది?
గురుదేవా, మా ఉద్దేశంలో కూడా ఇతనికి అంతిమ సంస్కారం చేయిస్తే మంచిది. అయినా ఒక మరణించిన వ్యక్తితో శత్రుత్వం ఏముంటుంది?
మంచిది మహారాజా. మహామంత్రి గారు, ఈ శవంతో పాటుగా నా అంతిమ సంస్కారాలకు కూడా ఏర్పాట్లు చేయండి.
ఏంటి?
మీరేం మాట్లాడుతున్నారు?
మహారాజా, ఈ హంతకుడు మిమ్మల్ని మాకు దూరం చేయడానికి ప్రయత్నించాడు. మా అందరికీ ప్రియులు విజయనగర ముద్దుబిడ్డ మహారాజా మీరు.
గురుదేవా, మిమ్మల్ని మీరు సంభాళించుకోండి. మేము చాలా బాగున్నాము. అయినా మీకు మేమంటే ఇంత ఇష్టమని మాకు తెలియదు.
మహారాజా, మీ మీద మాకున్న ప్రేమకి ఎలాంటి హద్దులు లేవు. ఈరోజు మహారాణి తిరుమలాంబ గారు ఒకేసారి రెండు ప్రాణాల్ని రక్షించారు మహారాజా. మీది అలాగే మాది, మాది కూడా. ఒకవేళ మీకేమైనా జరిగుంటే నేను ప్రాణాలతో ఉండేవాణ్ణి కాదు. మహారాణి తిరుమలాంబ గారు ధన్యులు మహారాజా.
ధన్యులు ధన్యులు ధన్యులు.
అలాంటి వీరనారికి జే జేలు.
జేజేలు జేజేలు జేజేలు.
శాంతి. కోత్వాల్,
మహారాజా,
ఈ శవాన్ని నూతిలో పడవేయించండి.
సరే, అలాగే మహారాజా.
రామా, మీ ఇంటికి పిశాచొచ్చి బెదిరించడం, ఆ తర్వాత మహారాజు మీద దాడి, తప్పకుండా ఏదో అశుభం జరగబోతోంది.